గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కులాల పేరుతోటి చాలామంది మనల్ని చాన్నాళ్ళు చంపుకు తిన్నారు, చంపుకు తింటున్నారు కూడా. ఈ కులాల్లో వాళ్ళే ఈ పూజలు చేయాలి, లేదంటే ఈ విధంగా ఉండాలి, ఈ కులాల్లో వాళ్ళకి అర్హత ఉంది, ఈ కులాల్లో వాళ్ళకి అర్హత లేదు, ఈ విధంగా చాలామంది పుస్తకాలు కూడా రాసి పడేశారు. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, చతుర్వర్ణ మయా సృష్టం గుణ కర్మ విభాగశ. ఈ శ్లోకము చాలా ప్రసిద్ధి కూడా. చాలా మంది ఈ శ్లోకానికి కువాఖ్యానాలు చేశారు. నేను కూడా అలాంటి అనువాదాలు కొన్ని చదివి నిజమే అనుకున్నాను. మనుష్యులలో 4 వర్ణాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణాలను నేను డివైడ్ చేశాను అన్నట్లుగా ఉంటుంది ఆ వ్యాఖ్యానం. కానీ అది నిజమా? అసలు ఆ శ్లోకానికి ప్రామాణికమైన అర్థం ఏమిటి? అసలు ఈ కులాలు వర్ణాలు భగవంతుడు ఏర్పాటు చేశాడా? ఈ శ్లోకానికి అర్థము ఆచార్యుల ముఖతా తెలుసుకున్నప్పుడు నాకే ఆశ్చర్యం వేసిందండి. అసలు మైండ్ బ్లోయింగ్ అంటారే. సరే, ఇప్పటికైనా నేను తెలుసుకోగలిగాను. మీరు కూడా దయచేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా అవసరము, చాలా అద్భుతమైన వ్యాఖ్యానము, చాలా స్పష్టతనిచ్చే వ్యాఖ్యానము, ఈ కాలపు సమాజానికి అత్యంత అవసరమైన వ్యాఖ్యానం. ఒక పైసా ఖర్చు లేదు. ఈ సిరీస్కి సబ్స్క్రిప్షన్ ఛార్జెస్ లేవు. చివరికి ఆచార్యులకి ఒక పూలదండ వేసే ఖర్చు కూడా లేదు మనకి. చక్కగా శ్రద్ధాళువులు తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజెప్పే ప్రయత్నం చేయండి.
అంటే ఏమిటిది అంటే మొత్తం సృష్టిలో 4 విభాగాలు ఉన్నాయని భగవద్గీతలో కృష్ణుడే చెబుతాడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అంటాడు అనమాట. ఈ సృష్టి మొత్తంలో 4 విభాగాలు ఉన్నాయి, వాటిని గుణముల వల్ల కర్మల వల్ల చేశానంటాడు.
విభాగించింది అతడే,
పరమాత్మే విభాగించాడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం, ఈ మొత్తం నా చేత సృష్టించబడినటువంటి ఈ మొత్తం ప్రకృతి 4 విభాగములుగా ఉంది. చాతుర్వర్ణ్యం 4 వర్ణములుగా, అంటే 4 విభాగములుగా ఉంది. దేన్ని బట్టి చేశాను నేను ఆ సృష్టిని అంటే గుణ కర్మ విభాగశః, వాటి ఉండేటువంటి గుణములను బట్టి కర్మలను బట్టి నేను చేశానని చెప్తాడు ఆయన. అయితే దీన్ని కొంతమంది అర్థం చేసుకోలేక సమాజం నుండి 4 వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ వర్ణాలే కృష్ణుడు చెప్పిందని అనుకున్న వాళ్ళు ఉన్నారు.
వాటిని
కానీ కృష్ణుడు అక్కడ ఒక మాట ప్రయోగించాడు. ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు మనుషుల్లో వర్ణాలు కదా.
అంతే కదా.
టోటల్ ఈ నలుగురు ఏ జాతికి చెందిన వాళ్ళు అవుతారు? మనుష్య జాతికి చెందిన వాళ్ళు అవుతారు. కనుక ఆయన ఏమంటున్నాడు, నా వల్ల మొత్తం సృష్టి 4 రకాలుగా అంటున్నాడు. మొత్తం సృష్టిలో మనిషి ఒక్కడే కాదుగా ఉంది,
మొత్తం పశుపక్షాదుల నుంచి స్థావర జంగమాలు అన్నీ ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి. కనుక ఆ అర్థం అక్కడ తగదు. అది ఎందుకంటే ఆయన చివరి ఒక మాట వాడకుండా ఉన్నా, లేదు మనుషుల్లో నేను 4 రకాలుగా 4 వర్ణములను సృష్టించానయ్యా గుణకర్మలను బట్టి అన్నా, అప్పుడు ఈ అర్థం చెప్పుకుంటే సరిపోయేదేమో. కానీ ఆయన అంటున్నాడు చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః, ఈ సకల సృష్టి కూడా నా చేత సృష్టించబడింది. ఏమిటి ఆ సృష్టి అంటే 4 విభాగాలు, దేవ, మనుష్య, తిర్యక్, స్థావరములు. మొత్తం సృష్టి అంతా వచ్చేసింది ఇప్పుడు, టోటల్ వచ్చేసింది.
టోటల్ 4 క్లాసెస్.
నువ్వు దేవజాతి ఒకటి ఉంది, ఇందాక మనం దేవా శబ్దం పెట్టినాం, దేవత అనేది ఒక జాతి.
దేవత.
ఆ తరువాత వాళ్ళకు ఒక పేరు కూడా ఉంది, తేజస్ శరీరులు అంటారు. తేజస్సు ఎక్కువగా ఉండే శరీరం కలిగి ఉంటారు, అందుకే మన కంటికి కనపడరు.
అంటే వాళ్ళకి పాంచభౌతికమైన శరీరం ఉండదా?
మన శరీరం పాంచభౌతికమైనది. ఇప్పుడు అదే ఇందులో తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, పంచభూతాల్లో మట్టి భాగం ఎక్కువగా ఉండేటువంటి శరీరం మనది. మర్త్యులు అని పిలుస్తారు మనల్ని.
అందుకనే మనకి మృత్యువు వస్తుంది.
మృత్యు వస్తుంది. మనం కొంచెంసేపు కూర్చొని ఇట్లా అంటే మన శరీరం చర్మంలోంచి మట్టి కూడా వస్తుంది. పృథ్వీ సంబంధం మనకి బాగా ఎక్కువగా ఉంటుంది.
సంబంధం
పంచభూతాలు మనలో ఉన్న దాని అంశ ఎక్కువగా ఉంటుంది. పంచభూతాల యొక్క అంశ పాళ్ళు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు శరీరాలు కూడా పాంచభౌతికమైన శరీరాలే. తేజస్సు అనే భాగం వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడ
పృథివీ తేజ వాయురకాశాలు తేజస్సు ఎక్కువగా ఉంటుంది కనుక వాటిని మనం చూడాలి. ఆ తరువాత ఇక దేవ మనుష్య అయింది. తిర్యక్, తిర్యక్ అంటే అడ్డంగా సంచరించేటువంటి, తిరుగుతూ ఉండేటువంటి సకల జీవరాశి, క్రిమి కీటాల దగ్గర నుంచి ఈ భూమిలో కావచ్చు, లేక ఆకాశంలో కావచ్చు, పక్షులు కావచ్చు, సరీసృపాలు కావచ్చు, సముద్ర గర్భంలోవి కావచ్చు, ఏ రకమైనటువంటి క్రియేచర్ అయినా ఈ రెండు కాకుండా మిగతా అవన్నీ కూడా తిరిగెక్కులే.
ఇలా
ఇక స్థావరములు, కదలకుండా ఒక చోట ఉన్నట్టుగా కనబడుతూ ఉండేటువంటి చెట్లు, పుట్టలు, గట్లు, కొండలు, ఇవన్నీ స్థావరం అంటారు. ఈ స్థావరం ఒక వర్ణం, తిరుగుతూ ఉండేటువంటి తిర్యక్ జాతి మొత్తం ఒక వర్ణం, మనుష్య జాతి ఒక వర్ణం, దేవ జాతి ఒక వర్ణం. ఇది తెలుసుకోవాలి. దీనికే వేదం 33 దేవతలు అని పేరు పెట్టి. ఈ దేవతలు ఎంతమంది ఉంటారంటే ఒక 33గా. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది 33 కోట్ల మంది దేవతలు, ముక్కోటి దేవతలు, ఇలా ఎవరికి అనిపించింది వాళ్ళు అంటూ ఉంటారు. ఈ మనకి సంస్కృతంలో కోటి అంటే ఒకటి పక్కన 7 సున్నాలు పెడతామే మ్యాథమెటిక్స్లో, అది కాదు. కోటి అంటే విభాగం అని అర్థం,
అంటే డివిజన్.
డివిజన్. అది 33 విభాగాలుగా దేవతలు ఉన్నారు. అందులో ఎంతో వేల మంది, లక్షల కోట్ల మంది జీవులు ఉంటారు. వాళ్ళు కూడా జీవులే. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అందరిలో భగవంతుడు ఉంటారు, అందరికంటే విలక్షణంగా కూడా భగవంతుడు ఉంటాడు. అప్పుడే ఆ భగవత్ శబ్దం అనేది. ఇప్పుడు ఒక దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆ దేశం నుండి పౌరులందరికీ రూల్స్ చెబుతూ ఉంటాడు ఆయన. ఇలా చేయి, ఇలా చేయొద్దని శాసనాలు లేక ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంటాడు. వీళ్ళందరినీ పరిపాలించే ఎబిలిటీ కలిగి ఉంటాడు. ఆ రకంగా వీళ్ళందరికీ ఆయనతో సంబంధం ఉన్నట్టే. కానీ ఆయన వీళ్ళందరికంటే వేరుగా ఉంటాడు కదా. ఒక మనం భౌతికంగా అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు భగవంతుడు కూడా వీళ్ళందరి లోపలా ఉంటాడు, అందరితో ఉంటాడు. అందుకే ఆయనకు ఒక పేరుంది, అంతర్యామి. అన్నిటిలో, అది మనిష, దేవత, క్రిమ, కీటక తేడా లేదు, అన్నిటిలో ఉంటాడు ఆయన. కానీ అన్నిటికంటే వేరుగా కూడా, విలక్షణంగా కూడా ఉంటాడు. అది అర్థం చేసుకోవాలి. ఇది క్లియర్గా అర్థం కాకపోవటం వల్లే మన దేశంలో వివిధ సంప్రదాయాల్లోనూ రకరకాల కాన్ఫ్లిక్ట్స్ అనేవి బయలుదేరాయి. ఇది భగవద్గీత మాత్రమే వీటికి స్పష్టంగా, చాలా సూటిగా, నేరుగా అర్థమయ్యేట్టు చేయగలుగుతుంది భగవద్గీత.
మనం మొట్టమొదటి ప్రారంభంలో ఈ సృష్టి మొత్తాన్ని పరమాత్మ ఒక 4 వర్ణములుగా, 4 విభాగములుగా, దేవ, మనుష్య, తిర్యక్, స్థావరములనే 4 విభాగములుగా చేశారు. ఇది భగవద్గీతలో స్వామి చెప్పాడని చెప్పుకున్నాం కదా. అలా చెప్పుకున్నటువంటి దాంట్లో దేవజాతి, మనుష్య జాతి, తిర్యక్ జాతి, స్థావరములు అనేటువంటివి ఇవన్నీ కూడా జీవ విశేషములే. ఇందులో చేతనములని ఒక పేరుతోనూ అచేతనములని ఒక పేరుతోనూ పిలుస్తాం. అంటే తాను చైతన్యంతో స్వయంగా ప్రవర్తించలేనివి స్థావరాలు. చెట్లు, పుట్టలు, గట్లు, కొండలు ఇవి స్వయంగా ప్రవర్తించలేవు. వాటిలో చైతన్యాన్ని స్వయంగా మనం జీవ విశేషంలో ఉన్నట్టుగా భావించలేం కనుక వాటిని అచేతనములు అంటాం. చేతన అచేతన సమస్త విలక్షణుడు పరమాత్మ. ఈ రెండింటితో కలిసి ఉండేటువంటి వాడు పరమాత్మ. ఇదే విష్ణు సహస్రనామంలో ప్రధాన పురుషేశ్వర అని ఒక నామం చెబుతుంది. ప్రధానం అంటే ప్రకృతి, అచేతనంగా ఉంటుంది ప్రకృతి. పురుష శబ్దం చేత జీవులంతా చెప్పబడతారు. ఈ పురము కలిగిన వాడు అంటే ఒక శరీరం కలిగిన వాడు, చిన్న చీమ నుంచి బ్రహ్మదేవుని వాక అన్ని శరీరాలే. ఆ శరీరములో ఉండే జీవులంతా పురుషులు అవుతారు. కనుక ప్రధాన అంటే ప్రకృతి, పురుష అంటే జీవుడు, ఈశ్వర ఈ రెండింటిని నియమించేవాడు, వీటి నియామకుడైన వాడు, వీటిని పాలించి పోషించేవాడు పరమాత్మ. అంటే ఈ రెండింటితో కలిసి ఉంటాడు, చేతనాచేతనములతో కలిసి ఉండేవాడెవరో ఆయన పరమాత్మని విష్ణు సహస్రనామంలో ప్రధాన పురుషేశ్వర అనే నామం స్పష్టపరుస్తుంది. కన్స్ట్రక్టివ్గా కట్టబడిన కన్స్ట్రక్షన్లో ఒక ప్యాటర్న్ ఎట్లా మెయింటైన్ అవుతుందో అట్లాగే వైదిక వాంగ్మయమంతా ఒకే విషయాన్ని చెబుతోంది. ఆశ్చర్యం ఏంటంటే ప్రామాణికమైనటువంటి ప్రమాణతమములైనటువంటి వైదిక వాంగ్మయం మొత్తం ఒకటే విషయాన్ని చెబుతున్నా దాన్ని గ్రహించే శక్తి లేకనో, గ్రహించిన విప్రలంభ అనే దోషం చేతనో పదే పదే అనేక విరుద్ధములైనటువంటి భావాలని ప్రజల మనస్సుల్లోకి చొప్పించే ప్రయత్నం కొంతమంది కపటులు, శఠులు చేస్తున్నారు. కాదని సత్యం మనం ఎప్పుడైనా చెబితే దానికి హఠం చేస్తున్నారు వాళ్ళు. నిజానికి ఒకసారి భగవద్గీతని మళ్ళీ పరిశీలిస్తే భగవద్గీతలో చాలా చక్కగా పురుషోత్తమ ప్రాప్తి యోగంలో స్వామి ఒక 3 శ్లోకాలు వరుసగా చెబుతాడు. మనం గుర్తించాల్సింది, భగవద్గీతను చదివినా ఇంకెక్కడన్నా చదువుతున్నా ప్రమాణ పరంపర ఉంది. పరశతములైన వేల సంఖ్యలో ప్రమాణములు ఉన్నాయి. మనం చెబుతున్నటువంటి ఈ ప్రమాణతమమైనటువంటి అంశములన్నింటికి ఎక్కడో చిన్న చిన్న అక్షరాలు, పదాలు, ఒక వాక్యాలు, మొక్కలో పట్టుకొని మనం మాట్లాడటం లేదు. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఒక 3 శ్లోకాలు స్పష్టపరుస్తాడు. ద్వావిమౌ, ఎత్తుకోవటమే స్వామి ప్రారంభమే ద్వా అంటాడు. అంతా ఒకటే, అన్నీ ఒకటే, ఉందంతా ఒక్కటే, ఏ భేదం లేదు అని మాట్లాడే వాళ్ళకి ప్రారంభమే ద్వావిమౌ పురుషౌ లోకే. నాయనా అర్జున, ఈ లోకంలో ఇద్దరు పురుషులు ఉన్నారు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవచ. ఒకడిని క్షరుడు అంటారు, మరొకడిని అక్షరుడు అంటారు.
క్షర సర్వాణి భూతాని ఒకే ఒక మాటతో చెప్పేశాడు. సర్వభూతములు, సర్వభూతాలంటే ఏమేమి వస్తాయండి? చిన్న చీమ నుండి బ్రహ్మ దాకా, ఆ బ్రహ్మ పర్యంతం అన్నమాట. అంటే ఎందుకు బ్రహ్మ బ్రహ్మ అంటున్నామంటే బ్రహ్మ అంటే బృహత్, మొట్టమొదటివాడండి. బృహతి బ్రహ్మయతీతి బ్రహ్మ అంటారన్నమాట. అందరికంటే పెద్దవాడు. సృష్టిలో భగవత్ సంతానంలో పెద్ద కొడుకని ఎవరిననాలంటే బ్రహ్మదేవుణ్ణి. భగవన్నాభి కమలం నుంచి ఉద్భవించిన వాడు బ్రహ్మదేవుడు. చతుర్ముఖములతో చతుర్వేదములను ఆయన గ్రహించి సృష్టి రచన చేసినటువంటి మహనీయుడు కనుక ఆయన్ని మనం పెద్ద కొడుకుగానే పురాణములైన వేదమైన కీర్తించింది. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై అని శ్వేతాశ్వేతరమని ఉపనిషత్తు స్పష్టపరుస్తుంది.